Hi for Andhra TV subscribers and viewers also. Andhra Pradesh వైద్య ఆరోగ్య శాఖలో డ్రగ్ అండ్ De-addiction సెంటర్స్లో మనకి కొన్ని ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నట్టుగా ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అయితే మనకి విడుదలవడం అయితే జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని ఈ యొక్క డాక్టర్ మరియు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ కమ్ వృత్తి మార్గనిర్దేశకుడు మరియు నర్సు, యాక్సిలియరీ నర్సు, మిడ్వైఫ్, అలాగే వార్డ్ బాయ్ మరియు కౌన్సిలర్స్, అలాగే సోషల్ వర్కర్ మరియు మానసిక నిపుణుడు, అలాగే అకౌంటెంట్ కమ్ క్లర్క్, వాటితో పాటుగా ఫిజియల్ ఎడ్యుకేషన్, చౌకీదార్, హౌస్ కీపింగ్ ఉద్యోగి, యోగా థెరపిస్టు, నృత్య గురువు, అలాగే సారీ నృత్య గురువు, అలాగే సంగీత గురువు, కళా గురువు పార్ట్ టైం. అలాగే ఈ యొక్క ఉద్యోగాలకు అనేది చూసుకుంటే అర్హత అనేది 7వ తరగతి నుండి 10వ తరగతి వరకు మనకు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి విద్యా అర్హతగా అయితే నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఉద్యోగాలకి ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, అలాగే వాటికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్ ఏ జిల్లా నుంచి రిలీజ్ అయింది, ఎప్పుడు రిలీజ్ అయింది అనే వివరాలు కూడా మన యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ యొక్క వివరాలకైతే వెళ్ళబోయే ముందుగా మీరు ఎవరైనా ఆన్లైన్ షాపింగ్ చేయాలనుకుంటే మన ఛానల్కి సంబంధించిన WhatsApp గ్రూప్స్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. అలాగే Telegram గ్రూప్స్ యొక్క గ్రూప్స్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఆస్క్ ఆంధ్ర డైలీ డీల్స్ అని మనం ఇదైతే క్రియేట్ చేసాము. సో అక్కడ మనం ప్రతిరోజు కూడా మీకు ఆన్లైన్లో అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, మింత్రా కానీ, జియో కానీ ఏవైనా సరే ఏ యొక్క ప్లాట్ఫామ్ పైన ఆఫర్లు ఉన్నా సరే మనం అక్కడ అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆఫర్లు అనేవి చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు వీలైనంత తొందరగా అయితే అక్కడికి వెళ్ళి చూసి మీకు నచ్చిన ప్రోడక్ట్ని మీరు కొనుక్కోవచ్చు, సో కొనుగోలు చేసుకోవచ్చు అనమాట. సో ఇది ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్స్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.com సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, ShareChat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఇక్కడ చూసుకుంటే మనకి Government of Andhra Pradesh Health, Medical and Family Welfare Department, Andhra Pradesh Secondary Health అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి రిలీజ్ అయ్యి ఒక 10 డేస్ అవుతుందండి. సో మనం కొంచెం లేట్గా అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఇది. సో ఇది applications are invited from the eligible candidates for recruitment to various post of 15 bedded drug de addiction centers of Area Hospital Bapatla and Narasaraopet of Secondary Health Erthwell, Guntur district under the control of the DCHS on contract basis or outsourcing basis అని అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకి గుంటూరు జిల్లా బాపట్లలోని నరసరావుపేటలో ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ అండి. 15 బెడ్లకు సంబంధించి drug and de addiction centre అయితే ఉందో అందులో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. Details of recruitment and applications will be available in the portal, that is guntur.ap.gov.in. ఈ యొక్క ఫ్రమ్ 3rd September 2025 నుంచి 16th September 2025 వరకు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి అప్లికేషన్స్ను అప్లై చేసుకోవచ్చు. అంటే మీరు రేపు సాయంత్రం 5 గంటల వరకు కూడా అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో అప్లై చేయాలనుకున్న వాళ్ళు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. So OO DCHS, opposite Indian Oil petrol bunk, Pattabhipuram main road, Guntur 6 అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. So as soon as possible మీరైతే అప్లై చేసుకోవాలని అయితే చెప్పారు. సో లాస్ట్ టైం వరకు వెయిట్ చేయొద్దని అయితే చెప్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి పోస్టులు అనేది వేకెన్సీ అనేది చూసుకుంటే ఇక్కడ మీకు డాక్టర్ యొక్క ఉద్యోగాలు ఏరియా హాస్పిటల్ బాపట్లలో ఒకటి, ఏరియా హాస్పిటల్ నర్సరావుపేటలో ఒకటి, మొత్తంగా రెండు పోస్టులు ఉన్నాయి. ఓసీకి ఒకటి, ఎస్సీ గ్రూప్కి ఒకటి. 55,000 శాలరీతో అయితే మీకు ఈ యొక్క ఏది డాక్టర్ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే 60,000 వచ్చేసి నర్సరావుపేటలో. అలాగే project coordinator cum vocational counsellor, ఇవి రెండు పోస్టులు ఉన్నాయి. So Narasaraopet and Bapatla, OC 1, SC group 1 18,000, అలాగే 25,000 శాలరీ అయితే ఉన్నాయి. అలాగే నర్స్ వచ్చేసి auxiliary nurse, mid wife, so రెండు వచ్చేసి ఏహెచ్ బాపట్ల మరియు ఏహెచ్ నర్సరావుపేటలో రెండు ఉన్నాయి. మొత్తం నాలుగు పోస్టులు. OC 2, SC group 1 BCA 12,000, 15,000 salaries అయితే ఉన్నాయి. సో వార్డు బాయ్ వచ్చేసి రెండు పోస్టులు బాపట్ల, రెండు పోస్టులు నరసరావుపేట, నాలుగు పోస్టులు ఉన్నాయి మొత్తంగా. OC 2, SC group 1 BCA 11,000 salary నుంచి 13,000 వరకు ఉన్నాయి. So counsellor, social worker, psychologist రెండు రెండు పోస్టులు ఉన్నాయి నరసరావుపేట అండ్ బాపట్ల, నాలుగు పోస్టులు మొత్తంగా 12,500 మరియు 17,500. అలాగే అకౌంట్ కమ్ క్లర్క్ ఒక పోస్టు ఒక పోస్టు చొప్పున ఉన్నాయి నరసరావుపేట అండ్ బాపట్ల, మొత్తంగా రెండు పోస్టులు. ఓసీ ఎస్సీ గ్రూప్ 1లో అయితే ఇవ్వడం జరిగింది. 10,000, 12,000 శాలరీస్ అయితే ఉన్నాయి. పీర్ ఎడ్యుకేషన్ ఒకటి ఒకటి, మొత్తంగా రెండు పోస్టులు ఉన్నాయి. సో OC 1, SC group 1 9,000 శాలరీతో, 10,000 శాలరీతో. అలాగే చౌకీదారు రెండు బాపట్ల, రెండు నరసరావుపేట, మొత్తంగా నాలుగు పోస్టులు. SC 2, SC group 1 BCA 8,000, 9,000 శాలరీతో. హౌస్ కీపింగ్ వర్క్ ఒకటి ఒకటి, సో మొత్తంగా రెండు పోస్టులు ఉన్నాయి నరసరావుపేట అండ్ బాపట్ల. సో OC 1, SC group 1. So 8,000, 9,000 salaries. అలాగే yoga therapist, dance, music, art teacher part time 1 1, అంటే నర్సరావుపేట ఒకటి, బాపట్ల ఒకటి, మొత్తంగా రెండు పోస్టులు, ఓసీ 1, ఎస్సీ 1. అలాగే 5,000 5,000 శాలరీతో ఉన్నాయి. సో ఇవి వచ్చేసి మీరు 16వ తేదీ సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు అయితే మీరు అప్లై చేసుకునే టైం అవుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఆ క్వాలిఫికేషన్ చూసుకుంటే డాక్టర్కి MBBS with registration with medical council and medical commission అయితే ఉంది. అలాగే project coordinator cum vocational counsellor, graduate with experience of managing such centers for a minimum period of 3 years of demonstrable capability for running such centers and having working knowledge of computers అయితే ఇవ్వడం జరిగింది. అలాగే నర్స్కి అయితే nurse should be qualifying auxiliary nurse, midwife, ANM and trained by recognized government medical institute అయితే ఉండాలి. వార్డు బాయ్కి అయితే మీకు ఎనిమిదో తరగతి చదివినా సరే మీరు పాస్ అయిన ఎనిమిదో తరగతి పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే counsellor, social worker, physicologist, sorry, psychologist. So for new recruitment, that is future recruitment, graduate in social science, preferably in social work లేదా psychology with 1 to 2 years experience in the field, should have knowledge English as well as one regional language. Performance shall be given to the person holding a certificate of training course in de-addiction centers. So account cum clerk, graduate with knowledge of accounts and working knowledge of computers. Peer educator should be illiterate ex drug user with 1-2 years of sobriety, graduate with knowledge of accounts and working knowledge of computers. అలాగే peer educator should be literate ex drug users with 1 to 2 years of sobriety, willing to work among drug using population and having communicate skills. అలాగే chowkidar must be passed with fifth class. అలాగే housekeeping work must be able to read and write Telugu. అలాగే yoga therapist, dance master, music ఇవన్నీ కూడా possessing experience of at least 3 years of in the discipline అయితే ఇవ్వడం జరిగింది. సో ఏజ్ విషయానికి వస్తే 42 సంవత్సరాలు.
We're rising, we're falling, we'll make it through. We're climbing.